ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా కేసరి. సింపుల్గా టేస్టీగా ఐదు పది నిమిషాల్లోనే ఇంట్లోనే పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ జీడిపప్పులు, టూ టేబుల్ స్పూన్ కిస్మిస్లు వేసుకుని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. అదే నెయ్యిలోకి రెండు కప్పులు సేమియా వేసుకుని మంటను లో టు మీడియంలో పెట్టుకుని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేస్తే మంచి కలర్లోకి వస్తాయి. ఇలా బాగా ఫ్రై చేశాక వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి నాలుగు కప్పులు వాటర్ తీసుకుందాం. మీరు సేమియా కేసరిని మామూలు సాఫ్ట్నెస్గా తినాలి అంటే ఒకటిన్నర కప్ అయినా తీసుకోవచ్చు. తీసుకున్న నీరు వేడయ్యాక అందులో వేయించుకున్న సేమియాని వేసుకుందాం. సేమియాని మధ్య మధ్యలో కలుపుతూ సేమియాని బాగా ఉడికించుకుందాం. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే సేమియా అనేది బాగా ఉడుకుతుంది. సేమియా ఉడికిన తర్వాత ఒక కప్ షుగర్ వేసుకుందాం. టూ కప్స్ సేమియాకి ఒక కప్ షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా ఉండాలని అనుకుంటే ఒకటిన్నర కప్ అయినా షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇలా చక్కెర వేసుకుని కలుపుతూ ఉండగానే చక్కెర కరిగిపోయి సేమియా అనేది షైనీగా వస్తుంది. ఇలా కలుపుతూ రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే పాకం అంతా కూడా సేమియా అబ్జర్వ్ చేసుకుంటుంది. పాకం దగ్గర పడిన తర్వాత ఈ స్టేజ్లో వచ్చిన వచ్చినాక అందులో యాలకుల పొడి వేసుకుందాం. అలాగే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని కలుపుకుందాం. అంతే అండి, అప్పటికప్పుడు ఈజీగా టేస్టీగా ఐదు నుండి పది నిమిషాల లోపు సేమియా కేసరి రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.